Welcome to Tarot Divine Messages. Dear viewers, angel మీకు క్విక్గా ఏం చెప్పాలనుకుంటున్నారని చూద్దామండి. ఎస్, మీ లైఫ్లో big and happy changes confirm. అందులో అసలు ఎలాంటి డౌటు లేదు, దాన్ని ఎవరు కూడా మార్చలేరండి. Forgive about the past, past persons, past actions. మీ చుట్టూ ఎవరైతే మిమ్మల్ని చూసి వేడిస్తున్నారో వాళ్ళందరినీ పక్కన పెట్టేయండి, ఓకేనా? And yes, double confirmation is yes. మీ లైఫ్లో ఒక కొత్త న్యూ బిగినింగ్ అనేది మొదలవుతుంది. అండ్ కొత్త బిగినింగ్ చేసుకోవడానికి ఇది టైం. మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది మొదలు పెట్టుకోవడానికి, ఒక కొత్త ఫేస్ని చూడడానికి ఇది ఒక బిగినింగ్ అండి, ఓకేనా? సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని చాలా ఉంది. సో వాళ్ళందరినీ పక్కకు పెట్టేయండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఆ టైం అండి ఇది, ఓకేనా? అస్సలు మీ సింగిల్ మినిట్ని కూడా వేస్ట్ చేసుకోవద్దు. మీరు బాధపడడానికి కానీ, ఇంకోళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలి అని చూస్తున్న వాళ్ళ గురించి ఆలోచించడానికి కానీ అస్సలు స్పెండ్ చేయొద్దు, ఓకేనా? కీప్ గోయింగ్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.